హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేస్తున్నానని చెప్పాను కదండి, అదే నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టానండి, నేను మర్చిపోయాను. నేను కొంచెం చెల్లి దగ్గరికి వెళ్దామని హడావిడిలో ఉన్నానండి. నేనైతే దాన్ని నిన్న మధ్యాహ్నం అనంగా వదిలేసి వచ్చేసానండి, ఇంట్లో కొంచెం బాగాలేదని చెప్పేసి. అది ఎలా ఉందన్నది కొంచెం మైండ్లో టెన్షన్గా ఉంది, అందుకని చెప్పేసి నేను సరే వీడియో తీసుకుందాం కదా అని చెప్పేసి పెట్టానండి. ఇది నేనైతే మా ఆయనకైతే వంకాయ చికెన్ వండుతున్నానండి. అది వీడియో తెలియదు, ఎందుకంటే అది రాత్రి తెచ్చుకున్నారండి మా ఆయన. నేనైతే వండడానికి నాకు కుదరలేదు, నాకు ఒంట్లో బాగాలేదు, అందుకని చెప్పేసి నేను అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి అది తీస్తే గడగడేసిందండి బాగా, అందుకని చెప్పి అది టైం పట్టేలా ఉంది. నేనైతే వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి అది మీకు వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీసానండి. అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను చెప్పాను కదండి ముందు వీడియోలో చెప్పాను కదా, మీరైతే జ్వరం వచ్చినప్పుడు మాత్రం నిర్లక్ష్యం చేయకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పైపడి జ్వరం వచ్చి జాయిన్ అయిన వాళ్ళేనండి, మామూలుగా వచ్చిన వాళ్ళేం కాదు, జ్వరాలు బాగా ఎక్కువైన వాళ్ళే మాత్రమే జాయిన్ అయ్యారు. అందుకని చెప్పేసి ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. నేనైతే నిర్లక్ష్యం చేస్తాను లేకపోతే ఏంటో తెలియదు, అంటే నా టైప్లో మాత్రం ఎవరు ఉండకండి, నా టైప్ కానీ మా చెల్లి టైప్ కానీ అసలు ఎవరు ఉండకండి. ఎందుకంటే చిన్న చిన్న డాక్టర్లు చూపించుకుని ఇంజక్షన్లు చేయించుకుని ఆ తగ్గిపోయింది కదా అని ఒక పూట తగ్గిపోయింది కదా తర్వాత చూపించుకోవడం ఎందుకులే అని చెప్పేసి మనం నిర్లక్ష్యం చేసేస్తామండి. అలా చేయకండి, ఎందుకంటే అలా చేసిన కాడ నుంచి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. డబ్బులుంటే మనం వెనకాడాల్సిన అవసరం లేదనుకోండి, డబ్బులు లేకపోతేనే కదా ఇబ్బంది మనకి, డబ్బుల గురించే కదా ఏదైనా సరే, రూపాయి లేనిది ఏది రాదండి. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేనైతే హడావిడిగా చేసేసుకుంటున్నాను, నేను మసాలాలు ఏమి వేసుకోలేదండి. నేనైతే వంకాయ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా తాజా వంకాయలు దొరికితే మాత్రం నాకు ఇలా వంకాయ ఫ్రై చేసి తినడం అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే ఈ వీడియో మళ్ళీ తీసానండి. అండ్ సారీ, ఒకసారి నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు ఇలా తాజా వంకాయలు దొరికితే మాత్రం నాకైతే చాలా ఇష్టమండి ఇలా వంకాయ ఫ్రై చేసుకోవడం. అందుకని చెప్పేసి నేను ఎక్కువ మసాలాలు ఏమి వాడను, ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటాను కదండి. ఇప్పుడు మా ఆయన కోసం చికెను వంకాయ వండే దాంట్లో కూడా నేను మసాలా యాడ్ చేయాలి కాబట్టి నేనేం చేశానంటే కొంచెం ధనియాల పౌడర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. నేను లైట్గానే కారం వేసుకున్నానండి, ఎక్కువైతే వేసుకోలేదు. ఇది నా వరకే కాబట్టి నేను తక్కువే చేసుకున్నాను, అందుకని చెప్పేసి నేను లైట్గానే వేసుకున్నానండి కారం. నాకైతే షుగర్ వచ్చేసి మూడు వందల అరవై ఉంది, నిన్నే టెస్ట్ చేయించుకున్నాను, మూడు వందల అరవై ఉంది అండి నాకైతే. అందుకని చెప్పేసి కొంచెం కారం తగ్గించుకుంటే బెటర్ కదా, నేను నన్ను నేనే మార్చుకుంటే బెటర్ కదా అని చెప్పి నేనైతే మూడు సార్లు హాస్పిటల్ బెడ్ మీద నుంచి బయటకు వచ్చానండి. అందుకని చెప్పి నిన్నే చూశాను. మా ఆయన్ని అయితే ఎవరు పట్టించుకునే స్థితిలో లేదు, ఎవరో కాదండి, ఎవరూ అక్కర్లేదు, మన మన కన్న పిల్లల్ని మనల్నే పట్టించుకోరు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే మనం ఒక పూట చూస్తారు, రెండు పూటలు చూస్తారు, తర్వాత మనల్ని పట్టించుకుని కూడా పట్టించుకోరండి వీళ్ళు. మన పిల్లల మీద కూడా మనం ఆధారపడకూడదు, మన రెక్కల మీద మనమే ఆధారపడాలి తప్ప మన పిల్లల మీద కూడా ఆధారపడకూడదండి. నాకు తెలిసినంత వరకు నేను అనుభవించింది మాత్రం చెప్తున్నానండి, నేను ఫేస్ చేసింది చెప్తున్నాను, అనుభవించింది కదా నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. మన పిల్లల మీద కూడా ఎప్పుడు ఆధారపడమాకండి, మన రెక్కల మీద మనమే ఆధారపడాలి, మన మొగుడు మనము అంతే. పిల్లల మీద కూడా ఎక్కువ ఆశలు పెట్టేసుకోకుండా, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే ఎక్కువ ఆశలు మాత్రం పెట్టేసుకోకండి. నేను మంచి చెప్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చెడు చెప్పానా కామెంట్ చేసేసి డిస్కనెక్ట్ చేసేయండి. Okay, thank you.